ఈరోజు మా మేనమామది అయితే సంవత్సరకం అండి. అదిగోండి ఆ అమ్మాయినండి, వాళ్ళ నాన్నదేనండి సంవత్సరకం. ఆ అమ్మాయి పేరు వచ్చేసి భవానీ అండి. ఇదిగోండి ఇక్కడైతే వంటలు అయితే చేస్తున్నారండి, చాలా బాగా చేపిస్తున్నారండి. అదిగోండి వంట చేస్తున్నారండి. వంట చేసే ఆయనదైతే మా ఊరేనండి. మటన్ కూర అండి అదైతే. చూడండి ఎంత బాగా వండారో మటన్. ఇది వచ్చేసి బిర్యానీ అండి. మంచి కలర్ఫుల్గా అయితే ఆనేస్తుందండి బిర్యానీ అయితే. చాలా బాగా చేశారండి వంటలు. ఇవిగోండి ఇవైతే సరుకులండి. వంటలు చేసే ఆయనది అయితే మా ఊరేనండి. పేరు వచ్చేసి దుర్గారావు గారండి. చాలా బాగా చేస్తారండి వంటలు అయితే. నెంబర్ 1గా చేస్తారండి వంటలు. అది కూడా మా మేనమామ హాయ్ చెప్తున్నాడు. ఇది ఇటు వచ్చి సాంబార్ అండి. ఇది సాంబార్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మా మేనత్త అండి, మా అక్క అండి. వంటలు ఆయనతోనూ బాగా వంట చేయ అంటున్నారండి. ఇదిగోండి మా పెద్ద బావ అండి, వాళ్ళ మనవరాలండి. పుట్టవైతే దిగుతున్నారు. మా మేనమామ వాళ్ళ పెద్ద అబ్బాయి అండి. వీళ్ళకి వచ్చేసి ఈడుగోండి మా మేనమామ. మా మేనమామ పేరు వచ్చేసి తగరం వీరస్వామి గారు అండి. ఇప్పుడు వాళ్ళ ఆవిడ గారు అయితే వస్తుందండి. నేనైతే మీకు అయితే చూపిస్తాను. వీళ్ళకి వచ్చేసి ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయినండి. ఇప్పుడైతే మా మేనత్త అయితే వస్తుందండి, చూద్దరుగానండి. ఇదిగోండి మా మేనత్త, వీళ్ళ ఆయన గారేనండి చనిపోవడం. ఇప్పుడు వచ్చే ఆవిడైతే వాళ్ళ మనవరాలండి, పెద్ద అబ్బాయి కూతురండి. వాళ్ళ పెద్ద కోళ్ళ వాళ్ళ పిల్లలండి వాళ్ళైతే. మా మేనత్త వాళ్ళ మేనమామ అండి ఇతనైతే. ఇదిగోండి ప్రార్థన పెట్టడానికైతే టెంట కట్టేసి కుర్చీలు గట్రా చదిరారండి. చక్కగా లైన్గా అయితే చదిరారు. ఇదేనండి మా మేనమామ వాళ్ళ ఇల్లు అయితే. పిల్లలు అయితే డ్రమ్ అయితే కొడుతున్నారు. ఇదిగోండి మా పాస్టర్ గారు అయితే. నేను పెళ్ళాక ముందు అయితే ఈ పాస్టర్ గారు ప్రార్థనకి వెళ్ళేదాన్ని అండి. ఈయన పేరు వచ్చేసి డేవిడ్ రాజు గారు అండి, నూతంగి. చాలా బాగా చెప్తారండి వాక్యం అయితే. ప్రార్థన పెట్టడానికి అయితే మొత్తం అయితే రెడీ అయితే చేస్తున్నారండి. స్టేజ్, కుర్చీలు ఇవన్నీ పెట్టారండి.
ఆయనకి నిజమైన, ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించి మనం మట్టి అయిపోతే మంచిగా ఉంటుంది. మనకి ఒక చక్కటి ఫలితాన్ని, మన యొక్క జీవితాన్ని ఒక అర్థం, పరమార్థం అనేది మనం పొందుకున్న వారమై ఉంటాం. ఈనాడు చూసినట్లయితే చాలామంది, కొంతమందిని ఏమాత్రం కూడా దేవుని యొక్క భయము కానీ, దేవుని యొక్క భక్తి కానీ, అసలు దేవుడి అసలు ఉన్నాడా లేడు అనేటువంటి సందేహంలో కూడా చాలామంది బ్రతుకుతున్నారు. ఈనాడు చూసినట్లయితే కొంతమంది అజ్ఞానులు, దేవుని యొక్క వాక్యం తెలియని వారు, దేవుని యొక్క పరిచయం లేనివారు, దేవుని గురించి ఆలోచన చేయని వారు, దేవుని గురించి గ్రహించలేనటువంటి కొంతమంది ఏదో మామూలుగా ప్రకృతి పరంగా తల్లిదండ్రులకి మనం జన్మించాము అంతే తప్పించి ఏమాత్రం కూడా మనల్ని సృష్టించినటువంటి మన వెనక ఒక మహాశక్తి, ఒక మహాప్రభావం. నిజంగా కేవలం తల్లిదండ్రులకే పుట్టామంతే తప్పించి ఏమాత్రం కూడా దీనిలో మర్మము దాగిలేదు, అంత బూటకం అనేటువంటి విషయాన్ని నమ్మేటి వారు కూడా చాలామంది లేకుండా లేరు. కొంతమంది నాస్తికులు ఉంటే వారంతా కూడా ప్రకృతినే సేవిస్తారు, ప్రకృతినే పూజిస్తారు, ప్రకృతినే నమ్ముతారు. సూర్యచంద్రుల్ని దేవునిగా మలచి దేవునిగా వారు భావించి కొలిచేటువంటి సందర్భాలు చాలా మంది ఉన్నాయి. దేవుని యొక్క బిడ్డలుగా దేవుని యొక్క సంఘాలకి మరి వచ్చేటువంటి విశ్వాసులంటే కొంతమంది కుటుంబాల్లో చూసినట్లయితే నిజంగా ఉదయం లేవగానే సూర్యునికి నమస్కారం చేస్తూ ఉంటారు కొంతమంది. ఎక్కడైనా కొన్ని కొన్ని విగ్రహాలు కనిపిస్తే ఎలా ఎలా దండాలు పెట్టుకుని లెంపలేసుకుని వెళ్తూ ఉంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, గ్రహించండి. ఇక దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు అంటే మన్ను నుండి తయారు చేయబడ్డాం కాబట్టి అదేవిధంగా మరలా మనము మన్నైపోవాలనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అలా మన్నైపోయినటువంటి వారిని దేవుడు ఖచ్చితంగా మరలా ఒక రోజున జీవింపజేస్తాడు. మరలా వారికి జీవితం అనేది ఉందండి. నిజంగా కొంతమందిని చూసినట్లయితే పుడతాం, చనిపోతాం అంతే, ఇంకేమీ లేదు అని అనుకుని భావించేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఈ రోజుల్లో ఉన్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి అల్పకాల పాప భోగాలకి ఆకర్షితులైపోయి వాటిని వెంబడించి ఏమాత్రము కూడా దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఏమాత్రం గుర్తించకుండా జీవించే వారు చాలామంది ఉన్నారు. ఏం పర్వాలేదులే, నాకు ధనం ఉంది, కొన్ని సంవత్సరాల పాటు తరగనిటువంటి నిధి ఉంది నాకు ఎవరు అవసరం లేదు, ఈ ధనంతోనే బ్రతికేస్తాను, కావలసిందల్లాగా నేను కొనుక్కుంటాను, కావలసిందల్లా తింటాను, నా ఇష్టానుసారంగా జీవిస్తాను అని ధనం యొక్క గర్వంతో కూడా చాలామంది మనుషులు జీవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తరువాత బలం చూసి కూడా చాలామంది గర్వించేవారు ఉన్నారు. కాస్త ఒక 50 కేజీలు బస్తా లేపేస్తే చాలు, నన్ను మించిన వారు లేరు. ఒక ఇద్దరిని కొట్లాట్లకు వెళ్ళి కొట్టేస్తే చాలు, నన్ను మించిన వారు లేరు అని అనుకునేవారు చాలామంది లోకంలో ఉన్నారు. ఏం పర్వాలేదు, ఆ కోట్లకి 2 పూటలు వెళ్ళి నేను సంపాదించుకుంటాను, బోళ్ళంత బలం ఉంది, దేవుడే ఉందలే అని దేవుణ్ణి మరిచిపోయి దేవుణ్ణి ప్రక్కన పెట్టి ఏమాత్రం కూడా విశ్వాస జీవితం లేకుండా జీవించేటి వారు కూడా చాలా మంది కొంతమంది ఉంటూనే ఉంటున్నారు. ఏమాత్రం కూడా మన బలముగాని మన ధనముగాని ఎన్నడూ కూడా మన వెంట రావు, మనతో ఉండవు. అవి ఏమాత్రం కూడా శాశ్వతమో కాదు. 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు బ్రతుకుతూ ఉంటాము. దేవుని యొక్క వాక్యం కూడా ఉంది. ఆ యొక్క 10వ వచనంలో చూసినట్లయితే 90వ కీర్తన 10వ వచనం, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. నమ్మిన వారి దేవునికి స్తోత్రాలు చెబుదాం. నిజంగా 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు జీవితం బ్రతుకుదామని అనుకుంటా ఉంటారు. నరుని యొక్క జీవితానికి తృప్తి అనేది లేదు. కానీ నిజంగా ఆ 70-80 సంవత్సరాలు బ్రతికితే కూర్చుంటే లేవలేని పరిస్థితి, లేస్తే మరల ఫటాలమనే కూర్చోలేని పరిస్థితి, ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది, దుఃఖం ఏమాత్రం కూడా తిన్నదే అరగదు. తిందామని ఆశ ఉంటుంది కానీ ఆకలి ఉండదు కొంతమందికి. ఏమాత్రం కూడా సుఖం అనేది ఆ యొక్క భారము కలిగినటువంటి ఆయుష్లో ఆ యొక్క జీవితంలో ఆ యొక్క మానవునికి ఉండదండి. దేవుని బిడ్డలారా గమనించండి, మనం అన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు బ్రతకము అనేది కాదండి. పెద్దవాళ్ళు ఒక సామెత అంటారు, కాకిలా కలకాలం బ్రతికే కంటే హంసలాగా ఎన్ని నెలలు? 6 నెలలు బ్రతికితే చాలు. అంటే ఇది యొక్క దేవుని యొక్క వాక్యానికి మనము అన్వయించుకున్నట్లయితే, ఆపాదించుకున్నట్లయితే దీని యొక్క మర్మం ఏమిటంటే, మనం 70-80 సంవత్సరాలు ఆవేశపడుతూ దేవుణ్ణి ధిక్కరించి దేవుణ్ణి మరిచిపోయి దేవుడంటే లెక్కలేని పరిస్థితుల్లో మనం జీవించే కంటే దేవుని యందు భయము కలిగి, దేవుని యందు భక్తి కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి, దేవుని యందు నమ్మకము కలిగి, దేవుడు నచ్చేటువంటి, దేవుడు మెచ్చుకునేటువంటి, దేవుడు ఇష్టపడేటువంటి జీవితాన్ని మనం జీవించినట్లయితే అది బహు కొద్ది కాలమే మనం జీవించినా సరే ఆ యొక్క జీవితం దేవుని యొక్క సమక్షంలో, దేవుని యొక్క సన్నిధిలో గొప్ప జీవితముగా లెక్కలోకి పరిగణంలోనికి తీసుకొనబడుతుంది. నిజంగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా గమనించండి, గ్రహించండి. మన ఈ లోకంలో చూసినట్లయితే ఏదైనా సరే శాశ్వతం కాదండి. ప్రతిదీ కూడా ఏదో ఒక రోజున గతించిపోవాలి, గతించిపోవాలి. ఇది కూడా మనతో పాటు రాదు. నిజంగా ఆ యొక్క మరణించిన సమయంలో చూడండి, మనం బ్రతికుండగా ఎప్పుడైనా సరే దేవుని సంగమ గమనించండి, గ్రహించండి. మనం ఊరకనే జన్మించిన వారు ఏమాత్రం కూడా కాదండి. దేవుని యొక్క కన్నులు మనం గర్భంలో ఉన్నప్పుడే, తల్లి యొక్క గర్భంలో పిండంగా ఉన్నప్పుడే దేవుని యొక్క కన్నులు మనల్ని చూసాయి, నిన్ను నన్ను చూసాయండి.
మనం ఆషామాషి మనుషులము కాదండి. నిజంగా చాలా శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఆపాదించుకున్న వారము, పొందుకున్న వారమండి. ఎందుకంటే దేవాది దేవుడు తన పోలిక చొప్పున మనల్ని కూడా నిర్మించుకున్నాడు, చేసుకున్నాడు. ఎందుకు? తన యొక్క ఆశలను మనలో చూసి పరితపించిపోవాలని, సంతోషించాలని మనలందరినీ కూడా ఆయన రూపంలో నిర్మించుకున్నాడు. ఈనాడు నిజంగా చూస్తున్నట్లయితే అనేకమైనటువంటి పక్షాదులు, అనేకమైనటువంటి జంతువులు, జీవులు ఉన్నాయి. ఏదైనా బాధ కలిగితే, నిజంగా ఏదైనా శ్రమ వస్తే, ఏదైనా జ్వరం వస్తే, ఏదైనా బలహీనత వస్తే, ఆ యొక్క పశువులను చూసినట్లయితే ఆ యొక్క పశువులు మన దగ్గరకు వచ్చి, ఓ యజమానుడా, నాకు నీరసంగా ఉంది, నాకు ఏదైనా ఇంజక్షన్ చేయించానని ఆ పక్షులు వాటి యొక్క భావాజాలాన్ని చెప్పగలవా? వాటి యొక్క బాధను తెలపగలవా? ఏమీ చెప్పలేవు. అవి అలా భరించాల్సిందే తప్పించి ఏమాత్రం కూడా వాటి దగ్గరికి వెళ్ళి మనం పరీక్షించి మనం తెలుసుకుంటే తప్ప వాటి యొక్క బలహీనతలు అనేవి మనము గ్రహించలేం, తెలుసుకోలేం. అదే నిజముగా నీవు నేనట్లయితే ఆకలేస్తే ఏం చేస్తాం? అలాగే ఉంటామా? అలాగే ఉంటామా? ఆకలేస్తాయి. ఏదైనా అవసరం వస్తే అలాగే ఉంటామా? ఆకలి వేసిన వెంటనే వెంటనే అమ్మ నాన్నగారి దగ్గరికి వెళ్ళి వెంటనే నాకు ఆకలేస్తుంది, ఏదన్నా ఉంటే పెట్టానంటాం. లేని పక్షాన వాళ్ళు లేకపోతే వెంటనే ఆ యొక్క కిచెన్ రూమ్లోకి వెళ్ళి మనకు నచ్చింది మనం సంతృప్తిగా కడుపు నిండా తినేస్తాం. అదే విధముగా ఏదైనా జ్వరం వచ్చినట్లయితే, ఏదైనా నొప్పి వచ్చినట్లయితే, ఏదైనా బలహీనత వచ్చినట్లయితే ఏం చేస్తాం? వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెంటనే మన యొక్క తల్లిదండ్రులకి చెప్పి నాకు ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉందని మన యొక్క పరిస్థితిని వారికి చెబుతాం. దేవుని బిడ్డలారి, ఈ యొక్క సందర్భాన్ని నేను ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే, మనది చాలా శ్రేష్టమైనటువంటి వివేకమైనటువంటి జీవితము, చాలా గొప్ప జీవితం అండి మనది. ఏ జీవికి లేనటువంటి తెలివితేటలు దేవాది దేవుడు ఒక్క మానవుడికి మాత్రమే ఇచ్చాడు. నిజంగా ఈ భూమి నుండి అంతరిక్షంలోకి ప్రయాణించడం అంటే నిజంగా ఒకసారి ఆలోచించిన దేవుని బిడ్డలారా, ఎంత మర్మం అది, ఎంత ఆశ్చర్యకరం అండి. ఈ భూమి మీద నిజంగా మనం పాదాలతో ఇలా నడుస్తూ వెళుతూ ఉంటాం. ఎందుకంటే మనకు ఒక ఆధారం ఉంటుంది. ఈ భూమి మీద ఆనుకొని అడుగులు వేస్తూ నడుస్తూ ముందుకు వెళ్ళొచ్చు, కాస్త కొంత పైకి ఎలాగా గెంతవచ్చు, ఎగరగలము. కానీ నిజంగా దేవుని బిడ్డలారా గమనించండి, కాస్త మర్మం అంటే దేవుని యొక్క జ్ఞానం మానవునికి ఎంత అధికముగా ఇచ్చాడు, అనుగ్రహించాడు ఒకసారి ఆలోచించినట్లయితే, నిజంగా భూమి నుండి అంతరిక్షంలో పైకి ఆ యొక్క రాకెట్లు వెళుతున్నాయంటే, ఆ యొక్క విమానాలు ప్రయాణాలు చేస్తున్నాయంటే ఎంత ఆశ్చర్యం. నిజంగా గాలిలో ప్రయాణం చేస్తున్నాయంటే ఒకసారి ఆలోచించండి.
ఏదైనా ఆధారం ఉంటే నడవగలం, గెంతగలం, ముందుకి ప్రయాణం చేయగలం. ఏ ఆధారం లేకుండా నిజంగా అవి అట్టి రీతిగా ఎగురుతున్నాయంటే దేవుని యొక్క మహిమ ఒకసారి గమనించండి. దేవుని యొక్క జ్ఞానాన్ని మానవునికి ఎట్టి రీతిగా అనుగ్రహించాడో నిజంగా. ఈనాడు చాలా మంది చూస్తున్నట్లయితే ఏమాత్రం కూడా మా దేవుడు లేడు, ఏమీ లేదు, ఇదంతా కూడా మానవుని యొక్క జ్ఞానమే, మానవుని యొక్క తెలివితేటలు అనేటువంటి వారు కూడా ఉన్నారు. కానీ దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, ఈ లోక జ్ఞానం దేవుని దృష్టిలో వెర్రితనం అండి. అదేమాత్రం ఎందుకో పనికిరాదండి, దేవాది దేవుడు అనుగ్రహిస్తేనే తప్పించి. ఈ యొక్క విమానాలు కావచ్చు, రాకెట్లు కావచ్చు, అనేకమైన మనం వాడేటువంటి ఈ యొక్క టెలిఫోన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఎవరు దిగరండి అని నీవు సెలవిచ్చుచున్నావు. సెలవు అనగా ఒక ఆజ్ఞ, సెలవు అనగా ఒక ఆహ్వానము, సెలవు అనగా ఒక కట్టుదిట్టమైనటువంటి పిలుపు. ఆ పిలుపులో ఏమాత్రం కూడా ఇక సందేహం లేదనే కొంతమంది యొక్క అధికట్లయితే దాన్ని ఎవరు కూడా ధిక్కరించడానికి, గవర్నమెంట్ని ఎవరు కూడా ఎదుర్కొనడానికి అధికారం లేదండి. కానీ ప్రభుత్వాలే ఆయన మృతులైన
బాగానే ఆన్ చేశాడు. ఏడుగోండి బాబోజీ మాయ.
అన్నం తింటున్నారండి. గొడ్డు మాంసం కూర నన్ను మదలు.
మొక్క కాదు, ముడిపెట్టుకుని పీకాల.
కన్నా వీడియో చూడు.
కాకపోతే.
నా మేనల్లుడు చూసావా ఎలాగొచ్చారో? జడిసావు పెదరాతియ కొల్లి పెదరాతిలేడా వాళ్ళ పిల్ల.
ఆగండి, నుంచోండి. ఎందుకు? రా, నువ్వు కూర్చున్నావా?
చూడవా చెల్ల?
పెట్టేస్తుందిగా.
పిల్ల చూడవా?
చూసా.
అది మనకు ఆటలే.
రైస్.
అమ్మ మమ్మల్ని చూసేది ఎక్కడికో, మమ్మల్ని ఎక్కడికో పంపేది కదరా బాబా.
మళ్ళీ.
అలాగే చెప్పాను రాకూడదు మానేయండి.
రమ్మంటున్నాడా మాయమంటున్నాడు ఇప్పుడు?
ఏ నీళ్ళు ఎగదైతే కూడా అయ్యా మధ్యలో మొత్తం. అయ్యా వా.
అమ్మా బాబా వీడియో తీస్తున్నా సరే.
గుట్కేసిస్తానమ్మా.